అరే కిరణ్ అన్న బర్త్డే ఉన్నది అయ్యారా, శివ అని ఫోన్ చేస్తా.
ఎవరు ఫోన్ చేసేది? ఈ కర్రేడు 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 ఎందుకు ఫోన్ చేస్తాడు? హలో అంటున్నా.
గుట్టల్లో ఉన్నా అంటున్నా,
చెప్పురా శ్రీకాంత్ అంటున్నా.
వస్తే వేస్తా అంటున్నా. ఆపుతా మన సోది.
సరే.
కిరణ్ అన్న బర్త్డే ఉన్నది, మరి పార్టీ అడుగుదామా?
అరే ఇలా మన కిరణ్ అన్న బర్త్డే నారా, దావత్ అడుగుదాం మరి.
సరే సరే, మన ప్లేస్ కాడికి రా.
నువ్వైతే రాకేష్ గారిని ఫోన్ చేయి.
వంశీ అని ఫోన్ చేయాలి. లంజరింగ్ టోన్
హలో చెప్పురా బాడకావు.
చెప్పు రా, వాడుకోవు.
తెగుతే కుట్టించుకోరా బాడకావు.
తెల్ల ముఖం మొత్తం నల్లగా అవుతుంది సంపితే.
అందుకే ఫేస్కు పెండ పియ్యి ఏది పడుతుంది పూసుకోవద్దురా బాడకావు.
నా ముఖం కాదురా ఆవులే, నీ ముఖమే.
కొబ్బరి పీస్ వేసి రాకిన నీ ముఖం తెల్లబడదు కానీ ఎందుకు ఫోన్ చేసినా చెప్పు. అవులే
సరే ఆపు కానీ కిరణ్ అన్న బర్త్డే ఉన్నది, ఆ శివాడి పిల్లలు అందరు అత్తాళ్ళు, నువ్వు వసుకురా.
ఫుల్ పార్టీ వాళ్ళ వస్తా తా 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 ఇలా పొల్లు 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 దావదేపో.
ఇవాళ పొట్టు పొట్టు వేసరిగా, పొట్టు పొట్టు ఇవాళ పొట్టు పొట్టు వేసరిగా. ఇప్పుడు నాకు పోయిన పోతిగా
A few minutes later.
ఇవాళ ఫుల్ దావత్ నీ అవ్వ వేసరే. ఇవాళ పొట్టు పొట్టు వేసరే ఇవాళ. ఇవాళ నేను ఎట్లా వస్తున్నావు ఇక నాకే తెలియదు. నీ అత్తే తెలుసుకోవాలి డోర్, నువ్వు అసలు తెలుసుకోవద్దు, ఎవడొచ్చా తెలుసుకోవద్దు నువ్వు. విన్నావా? మంచి మాట నేను చెప్పి నేను దెబ్బ అయితే నీకు. ఇవాళ ఇక పోతిగా మెల్లమెల్ల పోతిగా, ఫుల్ వేసరే ఇక, ఫుల్ దావతిగా వేసరే ఇక ఫుల్.
దావత్ తాగుదాం తాగి ఊగుదాం, తాగుదాం తాగి.
ప్రేమ యాత్రలకు బృందావనమై నందనమై
అరే వంశీ వస్తాడుగా, నేను ఎక్కించుకోపోతే నా బంటారు మొత్తం అరుగుతుంది, నేను ఎక్కించుకోపోతే నా బంటారు మొత్తం అరుగుతుంది.
ఎవరో శ్రీకాంత్ బండిది.
వీళ్ళు వస్తలేదురా, ఇది మన మొత్తలేదురా. పోదాంపా.
బాగుపడదందిరా కరుడా, బాగా తినచ్చినావా?
తిన్నరా?
ఎందుకు తిన్నావురా? ఆడ కళ్ళబొట్టున్నది.
వానికి ఇంకా పడుతుంది పెద్ద కుండ అంది.
పుట్టనాయది గుట్టనరా?
తరగని ఆస్తురా ఇది నాది. ఎంత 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 పెట్టినా పడుతుంది ఇలా.
పిల్లునారా గుట్ట లేకున్నది.
కింద నల్లగొన్న నీళ్ళు తాగుతావారా?
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
సాలు సాలుగా మీ లవడం ముచ్చాలి కానీ అన్న ఫోన్ చేద్దాం పాటు.
ఫోన్ చేయి, ఇంకే నువ్వు ఫోన్ చేయి,
నాలో బ్యాలెన్స్ అయిపోయినాయి.
నువ్వు చేయరా.
నాలో ఛార్జింగ్ లేదు.
ఇక మీ సెల్లులు ఎందుకు రా ఆతులు పీకుంచుకున్నారా సెల్లులు?
చెమట పట్టేస్తుంది.
లవడల సెల్లులు అయ్యి అటు అవతల వారి దగ్గర సెల్లులు ఏంటి ఎందుకు ఉంచుకున్నారా సెల్లులు? వాడు బ్యాలెన్స్ లేమంటాడు, నువ్వేమో ఛార్జింగ్ లేదంటావు, ఎందుకురా సెల్లులు అవి?
మరి ఊళ్ళో కరెంట్ పోయింది, ఏం చేద్దాం?
ఈ రోజు అయిపోయిందా బ్యాలెన్స్?
ఆడది బాడీ స్ప్రేలా ఉండకూడదు, ప్రతి మగాడు కొట్టుకోవాలనుకుంటాడు.
జేబు లేదు ఎందుకు సెల్లు? ఇక మీ సెల్లు పని చేయగా నేను చేస్తావు.
ఎత్తుతలేడారా అన్న?
అరే శ్రీకాంత్ గారు ఎందుకు ఫోన్ చేస్తాను. హలో తమ్ముడు చెప్పురా.
ఎత్తింది ఎత్తింది.
పుట్టిన దినం శుభాకాంక్షలు అన్నా.
Thank you రా.
సచ్చిదాకా బతుకుతావు అన్నా నువ్వు.
ఓకే ఓకే రా.
అన్నా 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 దావదు లేదా అన్నా?
అన్న దానా జల్ది, లేట్ అవుతుంది కలబొట్టుకు.
అన్నా బూరానన్నా.
అన్న వాయించులు మూతారు దానా జల్ది.
ఓకే ఓకే, మన స్పాట్ కాడికి వస్తుంది. ఓకే, నేను ఆ పిగ్గాడు వస్తాం ఇద్దరు. ఇవాళ కుమ్ముడే ఇక మంచి గట్టిగానే ఉన్నది ఇవాళ. ఓకే పోదామారా మరి?
అన్న
ఓకే. అరే మనోళ్ళు రమ్మంటారు ఆ స్పాట్ కాడికి, ఇవాళ బర్త్డే పార్టీ అంటారు. కానీ పోతు కానీ అంత మొత్తం ముఖం అంత జిడ్డు జిడ్డు ఉన్నదిరా. ముఖం కడుక్కొచ్చుకుంటా పోయి.
అరిగడితో తుడుచుకోరా అన్న, పోతుంది.
ఓరు వారి ఇంకా గడ్డితో తుడుచుకో, నా ముఖం అంత కర్రగా రా.
రేషన్ గడ్డి అన్న, దీంతో తుడుచుకుని ముఖం తెల్లగా అవుతుంది, ఏం కాదు.
అరే పోదాం కానీ అరే నీకు ఒకటి ఎప్పుడు మర్చిపోయినా, ఆడికి పోయినాక నన్ను మొత్తం పైకి లేపాలి, ఘోరంగా హైట్ చేయాలి.
ఏంటిదన్నా? అన్న కింద పెడితే కింద పెడితే కింద పెడితే కింద పెడితే మీదికి లేస్తామన్నా.
అరే బలిసిందారా తమ్ముళ్ళ ముంగట హైలైట్ చేయాలరా అంటే నువ్వే ఇప్పుడు ఇంద్ర ఇట్లా చేస్తావు, జాకి పెట్టి పైకి లేపాలంటావు ఇంద్రా?
అది కాదన్నా, జాకి కింద పెడితే మీదికి లేస్తాం అంటానన్నా.
ఓ అట్లా నా తమ్ముడు, జాకీ కాకపోతే గడ్డపార పెట్టి లేపు, లేపుడు ముఖ్యం మనకాడ, హైలైట్ చేసుడు ముఖ్యం మనకి. సరే పోదాం దారా
అన్న
మరి, కంపల్సరీ రారా మరి, నిన్నే నువ్వే లేపేదక్కడ నాల ముంగట.
అత్త అన్న లేపుతా నిన్ను.
1 hour later.
ఊరి అమ్మ కర్రీ గింత మంది ఏం వేసుకుని వస్తాడా అన్న? మంది ఎత్తరో తేడో అన్ని పెద్ద ఇంజిన్లేగా. నమస్తే అన్న. హాయ్. ఎత్తరో తేడో అన్న.
అన్న పార్టీ
ఈయనే అన్న. అన్న నమస్తే.
ఏర్పాటు చేసి అన్ని
ఏర్పాటు చేసిన అన్న పోతాను.
ఓకే, రమ్మను.
వీళ్ళంతా మనోళ్ళే, వీళ్ళంతా మనోళ్ళే.
అన్న పార్టీ నారా?
ఈయనే అన్న గిన్నె.
మంచి దావతే ఇయ్యాల.
ఏ ఫుల్ వేసుడే.
కరెక్ట్ చెప్పినా
నైట్
పొట్టు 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 పొట్టు.
చికెన్ ఎంత? చికెన్ చికెన్
చిటికల 5 కిలోలు.
గంతేనారా?
ఫుల్ ఎంజాయ్ చేస్తాడు ఇలా పొట్టు పొట్టు.
కేక్ తెద్దాం రా.
రాంగా డెక్కు డెక్కు పట్టుకుని రమ్మని.
బురాన్ ఉండాలి. కేక్ తెద్దాం రా.
స్టఫ్ మాత్రం బాగుండాలి.
పొట్టు పొట్టు ఇయ్యాల.
స్టఫ్ మాత్రం మంచూరియా ఉండాలి.
పొట్టు పొట్టు ఇయ్యాల.
ఓకే, కూర అండి అక్కడ
ఇక్కడికనే వచ్చినాక కూర వండుకుని ఈయనే.
అన్న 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 చూసుకుంటాడు మొత్తం.
డెక్కు డెక్కు
అన్న ఫోన్ చేయరా నువ్వు.
డెక్కు పట్టుకుని రావను, గుద్దాలు ఎగురుదాం, గుద్దాలు
మనలో వాళ్ళని కేక్ తోలుదాం రా రే, గుద్దాలు ఎంజాయ్ ఉండాలి ఈడ.
ఇలా మొత్తం బురాన్ బురాన్ ఉండాలి. ఇన్ని రోజులంతా ఇయ్యాలి, ఎల్ల తీయాలి.
పొట్టు పొట్టు ఇయ్యాల.
అరే వాడు ఎత్తపోతే మరి అయిపోయినాడు ఆరా వాడు బర్త్డే అని.
ఏ అత్తడానా?
హలో, మేము అందరం వచ్చి నేను ఎక్కడున్నావు?
అరే
మాకు కావాలి కానీ నువ్వు ఆగురా ఆగురు మాట. నువ్వు ఈ అత్తే మా వాళ్ళు మరి చెప్తారు ఇక.
సరే సరే తమ్ముడు, ఏమేం కావాలి అన్ని అరేంజ్ చేసుకొని వస్తా.
రాంగ రాంగ డెక్కు పట్టుకుని రా.
నువ్వైతే ఫస్ట్ ఇటుకి రా, మా వాళ్ళు నిన్ను కలవరిస్తారు. బర్త్డే
మొత్తం మజా ఉంటది. మన డెక్కుగా డీజేనే పట్టుకొని వస్తా తమ్ముడు.
మొత్తం వేరే ఉండాలి.
గదే గదే కానీ ఒకసారి మా వాళ్ళు నిన్ను చూస్తారట ఒకసారి ఇటుదా.
జల్దీ రా, పానం కొట్టుకుంటాను కాలు పట్టుకు.
మన బర్త్డే అంటే ఎట్లుండాలి అట్లుండాలి మరి.
గదే మరి దా.
జల్దీ రా కారా.
మొత్తం బురాన్ ఉండాలి, బురాన్.
ఓకే, సెట్ చేస్తారు.
పానం పానం ఆగుతలే, జల్దీ రా. ఇక దాయాలి, ఇన్ని రోజులు అంతా ఇయ్యాలి, ఇలా తీయాలి.
అందరం రెడీలో ఉన్నాం దా.
ఓకే తమ్ముడు.
ఏ వాడు ఖచ్చితంగా
తొందర తొందర రా.
అరే అన్న అత్తన అంటాను, మనం గుద్దాలు ఏం చేయాలి, ఎన్ని రోజులు ఉపాసం ఉన్నా
ఏ వాడు ఖచ్చితంగా తెస్తారు రా, మాట్లాడండి అత్త అంటే ఇక అతనికి.
A few minutes later.
వంటగాని పుట్టింది అన్న.
అంటే అన్న ఇయ్యాలనే పుట్టిండు, ఇయ్యాలనే తెచ్చిండు, వారాలు తిరాలని మాట్లాడతారా? ఒక్కసారిగా అన్న వేసేస్తా నా కొడుకు.
అద్దా అద్దా ఆగు తమ్ముడు, వాళ్ళు మనోళ్ళే కదా.
మనోళ్ళు అయితే అన్న, వారాలు తినాలేందన్న?
ఆగు, ఆగు.
ఏం మాట్లాడతారు వాళ్ళకన్నా అర్థమవుతుంది అన్న. సైగా వేసేస్తా ఒక్కొక్కరు.
ఆగు, నేను చెప్పినప్పుడు వేసేస్తూ కానీ వాళ్ళు మనోళ్ళే ఇయ్యాల. బర్త్డే పార్టీ చేద్దాం.
నా వెరైటీ ఉంటుందని
అన్న వెరైటీ ఉండాలని చెప్పినావు అన్న.
స్పెషల్ ఉండాలి అన్న, మన ట్రెండ్ ఉండాలి.
నువ్వు వేరే తిరుగుతాను కనబడుతుంది కానీ నీచ్ కమీన్ కుత్తే లఫుట్ గాడు అవులగాడు పాగలగా లెక్క కనబడుతుంటారా? ఏం మాట్లాడతారా మీరు?
నీచ్ కమేన్ కుత్తే అవులేగాడు అదే అని మేము అనలే తమ్ముడు, అట్లా ఉద్దేశించి అసలే అనలే మేము.
ట్రెండ్ అన్న మన అన్నగా అందరు తీరు అంటే ఎట్లుంటుంది అన్న, అందుకని అట్లా అన్నాడు అన్న.
మనం అంటే మినిమం ఉండాలి తమ్ముడు మరి.
అందుకనే అట్లా అన్నావన్న, అంటే గట్ట అంటానేందన్న
అందరు లెక్క హ్యాపీ బర్త్డే చెప్తే
ఎట్లుంటుంది అన్న?
తిండు ఉండాలన్న.
అంటే అన్న ఇజ్జతి సిగ్గు శరణ మానం మర్యాద ఏది లేక మీరు విలువంగానే పాటిస్తుంది వచ్చిన అనుకుంటారు ఆరా మీరు? అన్న అంటే ఏమని అనుకుంటారు? మనసుంటలకు ఆశ జ్యోతి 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 జ్యోతి.
ఆపు ఆపు. ఏంట్రా అబ్బాయిలు, what to do what not to do తాగుతారు? మందా బీర్లా ఫుల్ బాటిల్ తెప్పియానా? Royal challenge, 100 papers, teacher, black dog ఇంకేం కావాలి చెప్పండి. మొమాట పడకండి. నా బర్త్డే అంటే ఊళ్ళే బాంబులు డీజే ఎట్లుండాలి, మినిమం చేయాలి మీరు. కిరణ్ అన్న బర్త్డే అని ఇరుగా చెప్పి ఎంజాయ్ చేయాలి, అట్లుండాలి. ఏమేం కావాలి చెప్పండి.
ఓసీ ఫుల్ బాటిల్ అన్న అంత ఎందుకన్నా మాకు?
అరే గత చీప్ లీకర్ ఏందిరా, టీచర్స్ మంచి బ్లాక్ డాగ్ మంది తెప్పిస్తా తాగండి.
అన్న పెద్ద పడితే మాకు పరిచయం వద్దన్న, మాకు ఓసి ఫుల్ వాళ్ళు తెప్పి.
అవైతేనే మాకు అంతే అన్న. పెద్ద పెద్ద
ఏంద్రా మంచి మంచి మీరు పై లెవెల్ మంచి మంది తెప్పిస్తా అంటే మీరు ఇట్లా అంటారు ఏంద్రా?
ఒకటేం సరిపోతారా, ఒక బ్లాక్ డాగ్ పెట్టదేమని అన్నాను.
పరిచయం వద్దా అన్న మందులతో మా అయితే మంచిగా.
అరే వీళ్ళు ఏదో మంది చెప్తారు మరి, పోయి తెస్తావా?
అన్న
ఏ నువ్వేం పోతావు కానీ నీ మన ఇద్దరం పోయి తెద్దాంపా.
ఉన్నారు రెండే కూర్చోరా మళ్ళీ వస్తాం.
ఓకే అన్న.
మంచి పడదాం కూడా ఇలా.
మనకు అది ఒక్క బుల్ బాటిల్ ఇంకొక బుల్ బాటిల్ ఎక్కువనే తెస్తారా అన్న?
అన్న మంచోడు, అన్న మంచోడు.
ఓకే అంత మనం ఇవాళ మస్తు కూర చూసుకుంటాడు మొత్తం. ఇక చికెన్ గికెన్ అంత తెప్పిస్తాడు అన్న.
నాకు బాగా దగ్గర మావాడు మంచి పుట్టుబడి
రాగురా అన్న, ఆగురా ఆగురు. అవరా కారోడా, నువ్వు ఎంత కౌడు అవుతావురా?
4 4 4 4
4 నిమిషాలకా?
4 నిమిషాలు కాదురా, 4 పెగ్గులు రా.
4 పెగ్గులకేనా?
చిన్న ఇంజన్ అయినది టీ కొడుతుంది.
అరే అన్న సార్లు ఎంత ఓడి తెంగుదాం రా.
నెల 30,000 అట ఆయనకు.
4 పెగ్గులు వేసే కాడ ఇంకో 4 పెగ్గులు ఎక్కువ వేద్దాంరా.
మళ్ళీ ఏమన్నా అయితే రేపు ఏమన్నా
మళ్ళీ సంవత్సరం రాక మళ్ళీ ఏమన్నా అన్న మోస్తాడా మనకు?
మళ్ళీ ఏమన్నా
ఇప్పుడే ఉన్న కాడికి అన్న నొత్తాలి, విడిచిపెట్టాలి,
ఓకేరా, అన్న పిఏ ఉన్నాడు, వాడు పోయి తెస్తాడు.
ఏమన్నా మిస్టేక్ అయితే పొద్దుల చూసుకున్నాం.
అలా
అరే పిఎస్ ఆల్రెడీ 15,000 అన్న తాగిపించే పెద్ద లెక్కకే రా.
ఏమైనా మిస్టేక్ అయితే ఇంకా పొద్దున
ఒక్క నెల జీతమైన కాదనుకుంటే మనకు అన్న వాళ్ళు ఖర్చు వెళ్తుంది అన్న.
అవసరం అయితే పిఏ గుద్దవాలి కూడా.
తాగుదాం, తలకాయ పడితే మళ్ళీ
పిఏ గుద్దాం ఏమో అని అడుగుతాడు చూసినా.
అరే శ్రావణ్, నా పేరు చెప్పు, ఒక ఫుల్ బాటిల్ అనుకున్నాను.
సరే అన్న, అన్న మా అన్న ఫుల్ బాటిల్ ఏమంటాడు?
ఇప్పుడు ఇది వయసు తమ్ముడు, ఖచ్చితంగా డబ్బులు ఇస్తేనే ఇస్తారు. మీ అన్న అయితే ఎవరైతే డబ్బులు పట్టుకురా అయిపోతుంది.
అరే సాగర్,
అంటే మా అన్న ఫుల్ బాటిల్ అని అంటే ఏ అన్న ఇవ్వంటాడు, ఎందుకు ఇవ్వంటాడు మాకు చెప్పరా?
అక్కడ ఉన్నా అన్న. అన్న చేయలేబట్టే
ఓకే, డబ్బులు తెప్ప ఇవ్వను డబ్బులు. ఆ తమ్ముడు పాత డబ్బులే ఇవ్వాలి నాకు. ఆ డబ్బులు ఇస్తేనే ఓకే, లేకపోతే మొత్తం ఇక నా దగ్గర రానే రాకూడదు.
అన్న నీ పేరు చెప్తే చేతులు ఉచ్చ కూడా వేయడట అన్న.
అరే అదైనా పట్టుకురా, అసలే కరువులు ఉన్నాం. నా పేరు చెప్పు పోడా, ఫుల్ బాటిల్లా ఏం కావాలి అన్నీ ఇవ్వని పో, లేకపోతే మరి మంచిగా ఉండదట అని చెప్పు.
నా దోశ పాత పైసలే అన్నట్టుగా అన్న, పాత పైసలు ఇచ్చినాకనే ఇస్తాడు అన్న.
అరే ఇక్కడ కిరణ్ అని చెప్పి పోరా ఫస్ట్, నా పేరు చెప్పినావా?
నీ పేరు చెప్పినాకనే చెప్పిండు అన్న ఇవన్నీ.
అరే ఆయన మనకెందుకు ఇయ్యర్రా, నా పేరు చెప్పినావా?
నీ పేరు చెప్తేనే ఇస్తున్నాడు.
కిరణ్ అంటే ఎట్లుంటుందో చూద్దాం పా, చూపెడతా పారా. అన్నా నమస్తే.
నమస్తే బ్రో.
అన్న బందాడుతూ మంది అన్నాడు మా తమ్మునికి.
ఇప్పుడు గట్లా తమ్ముడు, మీకు మంది తీసుకుంటూ పోతే నేనేం చేసుకోవాలి చెప్పు? క్యాష్ కొన్ని పెండింగ్ ఉన్నాయి, పెండింగ్ కూడా క్లియర్ చేసుకోవాలి కదా మీరు.
అన్న కొంచెం చూడాలన్నా మా సోటోళ్ళను.
ఇప్పుడు మీ వాళ్ళని చూస్తే ఇక మన పని కూడా అయిపోతుంది.
ఇలా బర్త్డే పోరగాళ్ళు చంపుతారు, వాళ్ళ ముంగట బాగా ఏతులైనాయి, లాస్ట్ కి వచ్చే వరకు ఇట్లా చేస్తాను ఏందన్నా.
నేను ఇచ్చేటప్పుడు ఇలా తమ్ముడు, నువ్వు మళ్ళీ దాన్ని ఫోర్స్ చేయద్దు నాకు.
వేసేస్తా వయసు వేసేసుకున్నావు.
అరే ఆవురా తమ్ముడు,
యాక్టింగ్ చేస్తాడు, చిల్లర చేస్తాడు.
ఇలా బర్త్డే అని కొంచెం పిల్లగాడు కొంచెం హైపీ అలా చూస్తాడు కానీ అంత బుగ్గకాత అయ్యేటట్టున్నది.
బర్త్డే అంటే చిల్లర చేసుకుంటాడా వీడు? వీడు ఇట్లా ఇట్లా అని బాగా తలకాయ కొడతానా? ఏంద్ర తమ్ముడు నీకు ఏం కావాలి నీకు?
అన్నా వేసేస్తా.
ఏ చేస్తావా? ఇది చూస్తే నవ్వుతుంది తమ్ముడు నాకు.
ఏంటి ఈ పోరగాళ్ళు ఫోన్ చేస్తాలే, వైన్స్ కాడ ఇయ్యకపోయే, ఏం చేద్దాం రా, పోదాం పారా.
ఏడికిరా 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 పోయేది? లంచేతులు ఇంకా బిల్డప్ ఇచ్చినావు కాదురా, నాకు అది తెలుసు వీడు తెలుసు అని. ఏం పలికిపోయా వయసు కాడ మాకు చెప్పు పడతాను ఇప్పుడు ముఖం మీద. కాదన్నా ఎవరి దాకా బాగా ఎత్తులు తెంగినావు, నాకు ఆడు తెలుసు వీడు తెలుసు అన్న, ఎత్తులు తెంగినావు ఏం తెలుసు అన్న నీకు?
అరే నువ్వేమనుకుంటావు రా కిరణ్ గారి గురించి అంటే?
వాడిస్తారంటే వీడు ఇస్తారంటే చేతులు ఉచ్చ కూడా పోయాకపోయా. ఏం బలిపోయిందన్న వయసు కాడ?
చెల్పూర్ పోయి నా పేరు చెప్పు, ఎన్ని ఎన్ని అంటే అన్ని ఇస్తారు.
యాలకులు లవంగాలు యాలకులు లవంగాలు కొత్తిమీర అంటే ఆయన కొత్తిమీర కూడా లేకపోయా. తెచ్చి ఇంకా నీ కాడ పనిచేసేది నా బుద్ధి తక్కువ నీ కాడ.
అరే నువ్వు ఏం మాట్లాడతాను రా, నీకు ఏమేం కావాలి చెప్పు.
ఏం మాట్లాడుతున్నావు ఏందన్నా?
చెల్పూర్ తీసుకపో, తీసుకపోదామా?
మన ఊళ్ళోనే ఏమి ఇయ్యలేక అక్కడే విత్తరన్నా, ఇంకా నువ్వు మాట్లాడతాను ఇంక ఇజ్జత లేక బండి అలా పెట్రోల్ లేదన్న ఎడిపోతావు నువ్వు వేసుకొని చౌకేసుకొని తిరిగినా ఇవ్వరు దాకా ఇంక ఇజ్జత లేక పోనీ పోనీ అని చెప్తానవా?
కార్ది బండిది ఆడికి పోయి పెట్రోల్ పోయిపో, నా పేరు చెప్పు.
బర్త్డే అన్నావు, వాడన్నావు, కేక్ అన్నావు, ఏదన్నా డీజే అన్నావు, ఇజ్జత లేక చెప్తాను అన్న నాకు? రేపు ఇంకా నువ్వు ఇంకా చెప్తాను, ఇంకా నువ్వు నిన్ను అన్న అనిపినావు అన్న, ఇంకా నిన్ను ఏ నేను రాంపో దెంగే అన్న, ఇంకా నువ్వు ఇంకా చెప్తాను ఇజ్జత లేక రమ్మని పిలుస్తావా?
అరే తమ్ముడు ఇట్రా రా, ఇట్రా. ఏ అరే ఇట్రా ఒకసారి, ఇట్రా తమ్ముడు ఇట్రా. అరే నా పేరు చెప్తే చెల్పూర్లో అసలు కదా కదా అనుకుంటారు, నువ్వేంద్రా ఇట్లా చేస్తున్నావు? ఈయనకి కూడా తెలిసిపోయా నా గురించి. ఇప్పుడు ఏం చేయాలి నేను? పోరగాళ్ళకి పార్టీ ఎట్లా ఇవ్వాలి? ఫస్ట్ చేతులు తెంగితే ఇప్పుడేమో గిట్ల ఈ వైన్స్ వాళ్ళు.
2 hours later.
రావు శాంసేపు మరి అన్న పోయేటి మరి ఫోన్ చేద్దాం.
మరి ఫోన్ చేయరు ఒకసారి.
ఫోన్ చేయగిన
మరి మోసం అవుతుంది మళ్ళీ అన్న పోయిండు అనుకో మన బుగ్గగా అయితే మనం బాగా ఒప్పి పెట్టుకున్నాం.
మనం గిన్ని ఆశలు పెట్టుకుంటామే మరి.
ఫోన్ చేయి.
చేద్దాం.
ఒరే బాబు సిచ్చాపత్తానేంద్రా.
ఫోన్.
స్విచ్ ఆఫ్. ఒక్కోడుక్క
ఏమైందిరా?
అయిపోయింది మరి పని. స్విచ్ ఆఫ్ వస్తుంది.
తెస్తాడా అటేనా? తెస్తాడా అటేనా?
ఏమైనా కరోడా మీ అన్న గిన్నో తొడ మెడ జబ్బా జాన్ జిగిరి జురో మరి అన్న ఏమైరా స్విచ్ ఆఫ్ వస్తుంది.
అరే అన్న అన్నావు, అదన్నావు, ఇదన్నావు, ఏందిరా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది?
ఇప్పుడు ఎట్టా మరి వీళ్ళందరూ ఎట్టా మరి?
ఏం చేయాలరా?
నిన్నే వీక్ పో.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
నాకేమెరక గిట్ల చేస్తారని
తెలియదా నీకు మీ అన్ననే
తెలంగాణ నాకు తెలియదురా.
జిగిరి అన్నావు, అదన్నావు, తెప్పిస్తాడు అన్నావు, రెండు అన్నావు,
పెద్ద పార్టీ మీటింగ్ వేసి పెట్టుకుని వచ్చినావు నేను గిట్ల ఉంటుంది అన్న. మీ సూపతి అన్న పోందారన్న ఏందన్న
నువ్వు అన్న అన్నావు, మా అన్న తాగిస్తాడు అన్నావు, ఇది అన్నావు, అది అన్నావు, మొత్తం ఘోరంగా అన్నావు.
గిట్ల ఉంటుంది అన్న సూపతి ఎవరికైనా ఇంకోసారి వెళ్తే కూడా ఎవరు రా అన్న.
అరే నేను ఏం చేయాలరా?
నీ అన్న అన్నావు, ఏ ఎక్కడ ఉన్నారా నేను
అరే గిట్ల చేస్తారా నాకేమెరక చెప్పు.
ఏ నీకు తెలియదా అన్న?
చెప్తాను, అన్నతో మాట్లాడతాను,
అరే ఈడదాకా వచ్చి మేము కూడా మాట్లాడింది కదా, నాకు ఎరుకనారా?
అవ్వ తోడు మీ సిగవాడు ఇచ్చి మీ బజ్జీలు అన్ని వల్ల కొడతాం ఇలా.
అరే ఇవ్వరాక మేము కూడా మాట్లాడినా
అన్న అన్నావు, అది అన్నావు.
ఆడగరా చూసుకుందాం.
మాట్లాడలేదా? అరే గిట్లే చేస్తారు ఎవరా, నన్ను అంటారు ఎవరా మీరు? అరే ఆగురా, నేనేం చేయాలరా, ఆగుర్రా.
నాకు ఇంట్రెస్ట్ పోయింది లవడాల ప్రోగ్రామ్.
అరే ఆగుర్రా మామ, అరే అరే శివ ఆగురా, అరే ఆగురా, నేనేం చేయాలరా? She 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 వీని పిచ్చకుండా గుద్దనమాట. వీడి నా ఎగ్జామ్ మొత్తం ఏంది. ఇప్పుడు ఇంటికి పోతే వాళ్ళు నా ఎగ్జామ్ మొత్తం ఇస్తారు. She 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 ఇస్తారు రాములా, వీడు పిచ్చోడు పాడుగాను. వీడు అన్న అన్న అంటే నాకు దగ్గర నీళ్ళు తెచ్చిండు కదా వీని గుద్దల పాటు. ఒక్కసారి ఫోన్ చేస్తా, ఇక వాడు ఫోన్ ఎత్తకపోవాలి, వాని వట్టకాయలు మొత్తం పలిగిపోవాలి. హలో,
చెప్పురా తమ్ముడు.
ఏమైందన్నా నీ అవ్వ, నా ఎగ్జామ్ అన్న మొత్తం బోర్డు తెగిన వీళ్ళ నన్ను కుక్క దెంగులు దెంగుతారు.
అత్తాను అత్తాను తమ్ముడు, వాళ్ళు అంతే వేరు అందరూ.
ఈ అందరు వీళ్ళు నువ్వు నా ఎగ్జామ్ పంపే కథ చేసిన వాళ్ళు నన్ను పొట్టు పొట్టు దెంగులు దెంగుతారు.
అయితే నువ్వు అక్కడనే నువ్వు కోటి మంది పట్టుకున్నా ఇద్దరం కలిసి తాగుదాం.
ఏం మనిషి అన్న నువ్వు, వాళ్ళని పిలిచి అట్టిగా ఆపరేషన్ చేస్తుంది.
ఆడికి పోతే వైన్ షాప్లో ఇయ్యలే, డబ్బులు లేవు, ఘోరంగా ఇబ్బంది అవుతుంది.
వాళ్ళని పొట్టు పొట్టు దెంగులు దెంగుంటే వీళ్ళు వాళ్ళు దెంగులు దెంగులు నన్ను.
వాళ్ళు ఎంత అత్త నాకు తమ్ముడు, నువ్వు సైలెంట్ కూడా ఒక కోటి పట్టుకొస్తే ఇద్దరం కలిసి కూర్చొని తాగి ఎంజాయ్ చేసుకో మన ఇద్దరం.
సరే సరే దా జల్దిరా మరి.
ఓకే.
అత్తవా మళ్ళీ ఇవరకు లెక్క ఎత్తవా?
ఏ అత్త అత్త తమ్ముడు, అలా అయితే వేరుగా.
ఏమో నిన్ను నమ్మే కథ లేదు.
ఏ అత్త తల వేయాలి అయితే వేరా.
పేర్లు పేరు అందరు వేళ్ళు
ఓకే తమ్ముడు, అత్త.
జల్దిరా. ఇక వాడు వచ్చేట్లేడు, వాని దొంగ పుగ్గులం ఉంటే వాడు దొంగ తయారని రాడు. ఇక నేను ఇంటికన్నా పోతే ఇక చీకటి అయింది కానీ అవ్వ, చీకటి అయింది అంతా నీ అవ్వ వీడి వచ్చి నాకు ఇజ్జ పంపే కథ అయింది. నేను బోనాల పోతే ఇంటికి.